సరే, ఈ law of attraction విషయంలో కొంతమంది మేము ఎంత ట్రై చేసినా అది వర్కౌట్ అవ్వట్లేదండి, ఖచ్చితంగా అది వర్కౌట్ అవ్వాలంటే మేము ఏం చేయాలి అనేసి చాలామంది అడుగుతున్నారు.
అడుగుతుంటారు.
దానికి మీరు ఇచ్చే సలహా?
చాలా మంచి క్వశ్చన్. చాలామందికి వర్కౌట్ అవ్వలేదని బాధపడుతున్నారు. అదే చాలామంది మాకు వర్కౌట్ అవ్వింది అని వాళ్ళు చెప్తున్నారు. రెండింటికి పోల్చండి. వీళ్ళు వర్కౌట్ అవ్వలేదని కొంతమంది అంటున్నారు, ఎక్కువ మంది వర్కౌట్ అయినాయి మాకు ఇలా జరిగినాయి అని ఫీడ్బ్యాక్లో చెప్తున్నారు కదా. అంటే మైకి పెట్టి మాట్లాడే వాళ్ళు నా క్లాసుల్లో నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, బెంగళూరు సిటీలో ఉన్నాయి కదా. వాటిలో మైకి పెట్టి మాట్లాడే, ధైర్యంగా నిలబడి మాట్లాడే వాళ్ళు కొంతమంది మాత్రమే. సక్సెస్ అయిన వాళ్ళు కోట్లాది మంది ఉన్నారు. కూర్చొని చెప్పేసి వెళ్తారు, సార్ నాకు ఇలా జరిగింది సార్, ఇలా నేను అనుకున్నాను, నా పనులన్నీ పూర్తయింది, అప్పులు తీరిపోయినాయి సార్, నేను హ్యాపీగా ఉన్నాను, నా కొడుకు రా మార్కు రావాలంటే కూడా నేను రాశాను, ఇలా ధ్యానం చేశాను, నా పనులు అయిపోయినాయి అనేసి. అంటే వాళ్ళు ఎనీ ఈ అనుకున్నట్టు అయినాడు వాళ్ళు వచ్చి ఎనీ టైము ఒకే ఆలోచనలో ఉంటారు, రెండే ఆలోచన ఉండదు. ఖచ్చితంగా నా కొడుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే తీరుతాడు అంటే ఎక్కడ అతనికి నెగిటివ్ టచ్ అవ్వదు అనమాట. పాస్ అవుతాడని కన్ఫర్మ్ చేస్తారు వాళ్ళు, ఫిక్స్డ్ అయిపోతుంది గూటంలాగా. వాళ్ళు మైండ్ పాజిటివ్ థింకింగ్తో అది జరిపించేస్తుంది. వీళ్ళు అవ్వలేదు అన్న వాళ్ళు ఏం అంటే వీళ్ళు ఒక్కసారితో అవ్వలేదండి, వీళ్ళు పాజిటివ్గా చెప్పినారే, వాళ్ళు అవ్వలా, ఊరికి అయ్యింది కాదు. వాళ్ళు డైలీ చెప్పాను కదా, నాలుగు గంటలు క్రమ పద్ధతిలో నిద్రలేచారు, నా దగ్గర నేర్చుకున్నారు. ఈ వీడియోలు నాకు నేర్చుకున్న వాళ్ళు కొంతమంది నేర్చుకోకుండా వీడియోలు చూసి ఫాలో అయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అలా చే ఇలా చేయమన్నాడు కదా, నాలుగు గంటలకు లేచి ధ్యానం చేద్దాం, కొంచెంసేపు కొంచెంసేపు మిర్రర్ వర్క్ చేద్దామని డైలీ చేస్తూనే ఉన్నారు. దినంగా తినగా తీయగుండు, తినగ తినగా తీయగుండు, దినమ్ము వేపాకు కూడా డైలీ తింటూ ఉండు, చేదు కనపడదు మళ్ళీ నీకు కొన్నాళ్ళ తర్వాత అది పూడుస్తుంది అండి. అంటే అలవాటు పడిపోయిన లేక నాలుకే ఇంకా తీ చేదు ఆడ వస్తుంది, ఆడ అలవాటు చేసుకునేసింది, ఇంక నువ్వు ఏది తిన్నా అది కరెక్ట్గానే ఉంటుంది. అలాగా డైలీ చేసినారు కాబట్టి ఆ పాజిటివ్ అనేది వాళ్ళ మైండ్లో కూర్చున్నది. నేను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కోటి రూపాయలు సంపాదించినందుకు డబ్బులకి స్వామికి కృతజ్ఞతలు అంటే దాన్ని అప్రిమేషన్ అంటారు. ఇలాంటివి కొన్ని అప్రిమేషన్లు చెప్తూ ఉంటాను వీడియోలో లాస్ట్లో కూడా.
ఓకే.
అలాంటివి రాసుకొని లేక దాన్ని విని విని చెప్పడం వల్ల ఈ పాతవన్నీ నెగిటివ్ బయట వెళ్ళిపోయి కొత్త దానికి స్థలం ఇస్తుంది లోపల ఆ మైండ్లో కొత్తవి నెడతాడు. అంటే మైండ్ మొత్తం పాజిటివ్గా రావడం వల్ల వాళ్ళ పనులు సక్సెస్ అవుతున్నాయి. కొంతమంది ఏమన్నారు, మేము చేస్తున్నాం సార్, మాకు జరగడం లేదు సార్ అంటున్నారు కదా.
అంతే.
వాళ్ళు ఏంటంటే ఈ రోజు లేస్తారు, పది రోజులు కూడా లేస్తారు క్రమంగా, పదకొండవ రోజు ఏదో కారణం చేత ఇంట్లో గలాటనో, భార్య భర్తలో లేక పిల్లల వల్ల గలాటనో, పక్కంటి ఏదో అమ్మా నాన్న వల్ల ఆ రోజు బద్దగా నిద్రపోతారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ లేసుకుంటారు, ఒక రోజు గ్యాప్ కూడా ఇస్తారు, మళ్ళీ రెండు రోజుల తర్వాత చేస్తారు, మళ్ళీ ఏమేమి ఇంట్లో ఏమేమి జరిగినాయి ఇవన్నీ గుర్తు చేసుకుంటారు. ఏంది చేసినాము ఇక్కడ ఏమీ జరగలే అంటే నెగిటివ్ అండ్ పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు, తప్పట్లు అడుగులేస్తారు, మార్చి మార్చి చేస్తారు.
ఓకే.
ఒక్క నిలకడ ఉండదు వాళ్ళ దగ్గర, ప్రాపర్గా ఉండదు, ఒక్క స్థా స్థిరస్థాయి అనేది నిలకడ లేదు.
ప్రాపర్గా ఉండదు.
ఆ చేస్తూ ఉంటారు. ఆ కొంతమంది ఏం చేస్తారంటే చేస్తూనే ఉంటారు, ఏందో ఇరవై రోజులు చేసినాను ఒకటి కూడా కనబడలేదే. ఈ సబ్జెక్ట్ కావాల్సింది మూడు కావాలండి, పట్టుదల, శ్రద్ధ, ఓర్పు కావాలి.
ఓకే.
ఈ మూడు ఉన్నవాడు ఏదైనా సాధించబడతాడు. దానికి ఎగ్జాంపుల్ నేనే.
నేను ఎన్నో వీడియోలో కూడా చెప్పేశాను, ఒకటిన్నర సంవత్సరం నిల్లు నాకు ఏమి రాలే, నిల్లు ఒక్క విజయం కూడా లేదు నా దగ్గర. ఒకటిన్నర సంవత్సరం చేస్తున్నాను, రాలా. వాలిపోయింది మెడ, పడక దగ్గర పోయి బెడ్ పైన వాల్చేసి నాళ్ళు చేయలేదు, ఏమి కనబడలేదే అన్నట్టు కళ్ళట్టు మూసాను. ఎన్నాళ్లే చేశావు, ఇంకా కొన్నాళ్ళు చేస్తే పోలేదు అన్నట్టు నా ఇన్నర్ మైండ్ ట్రైనింగ్ అయిపోయి ఉండదు ఆల్రెడీ, నాకు తెలియదు అది.
ఓకే.
ఇంకొన్నాళ్ళు ట్రై చేస్తే చూద్దామా అన్నట్టు మేలుకునింది. టక్కని పోయి మళ్ళీ మిర్రర్ వర్క్ చేసుకుని కంటిన్యూ చేశా. త్రీ వీక్స్లో నాకు యోగం స్టార్ట్ అయింది. అంటే వాళ్ళ దగ్గర నిలకడ లేదు కాబట్టి ఒక కరెక్ట్గా కూడా చేయరు వాళ్ళు. వాళ్ళు మాటల్లో చెప్తూ ఉంటారు, కాకపోతే చేసినాం సార్ అని. నా ఎదురుగా వచ్చినారంటే వాళ్ళు ఎంత నెగిటివ్లో ఉన్నారని నేను చూపిస్తా. మీ ఎదురు రండి, పది మంది కూర్చోండి, యాంకర్లు కాదు స్టూడియో కూడా పిలవండి. వాళ్ళు మొత్తం వాళ్ళు నేనేం మాట్లాడను, వాళ్ళ నోట్లో మాట్లాడిస్తా. ఎంత నెగిటివ్ ఉంది అని నేను చెప్తా ఉంటాను, రాసేయి. వాళ్ళు చెప్పేట్టు ఎంత నెగిటివ్ చెప్తున్నారో మొత్తం రాసేయి. నెగిటివ్లో ఉన్నవాడికి ఏమీ జరగదని నేనే చెప్పిస్తూ ఉంటే, నెగిటివ్లో ఉన్నంతకాలం నువ్వు ఏమనుకున్నా జరగదు, ఓన్లీ పాజిటివ్గా రావాలి. అందుకేం చేయాలి? నిద్ర లేచి ఒకే క్రమ పద్ధతిలో ఫాలో చేయి. ధ్యానం ఎలా ఏ ఒకే టైంలో చేయి. కొంతమంది చేస్తుంటారు, ఈరోజు నాలుగు గంటలకు లేస్తారు, నా రేపు నాలుగున్నరకు లేచి మళ్ళీ ఒకసారి, ఈరోజు నాలుగు చేసినా రేపు నాలుగున్నర, మళ్ళీ ఇంకొక రోజు ఐదు గంటలకు, ఒక వారం నాలుగున్నర చేస్తారు, ఇంకొక రోజు మళ్ళీ మార్చేస్తారు.
ఓకే.
ఎక్కడ నిలకడ ఉండదు, ఒక స్థిరస్థాయి లేదు, క్రమ పద్ధతి లేదు. మళ్ళీ నెగిటివ్లో ఎక్కువ కూరిపోయి ఉంటారు. కానీ ఏమో ఈ law of attraction లో ఏం జరగలేదు నాకు, నువ్వే చెప్తున్నావు జరగలేదని కూడా. ఆ నెగిటివ్ కూడా నీ మైండ్ ద్వారా రిలీజ్ అవుతుంది, నీకు తెలియదు అది. ఆ నెగిటివ్ నీలో ఉందని కూడా నీకు తెలియదు. మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే నీ ప్రతి మాటలు ఎంత నెగిటివ్ అని నేను చూపిస్తా. కాబట్టి మీరు ఎవరైతే జరగలేదన్నారో ఈరోజు రాసి పెట్టుకోండి. ఎవరైనా నా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా సరే, నేను ఎన్నాళ్ళు చేసినా నాకు జరగలేదన్న వాళ్ళు ఎవరైనా రాసుకోండి. ఈ రోజు నుంచి కూర్చోండి, రేపు ఉదయం నుంచి ఒక క్రమంగా నాలుగు గంటలకు అలారం పెట్టండి. ప్రతిరోజు ఎన్ని బాధలున్నా, ఎన్ని గొడవలున్నా, భార్యాభర్తలు గొడవలు, బంధువులు గొడవలు, ఇంట్లో పిల్లల వాళ్ళ సమస్యలు ఏదైనా ఉన్నాయి పక్కన పెట్టండి. క్రమంగా లేయి. ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాల్సిందని ఎన్నో వీడియోలు చెప్పాను, ఎన్ని ఇప్పుడు చెప్తూ ఉంటాను, ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఒక మాట మరలా మరలా రిపీట్ అవుతూ ఉంది అంటే దానికి పవర్ ఉంది అని అర్థం.
ఓకే.
దానికి ఎంత పవర్ ఉంటే దాన్ని చెప్తూ ఉంటానని అర్థం. వదిలేయండి. నాలుగు గంటల తర్వాత లేచి ఫస్ట్ ఏం చేయాలి, సెకండ్ ఏం చేయాలి, వీడియోలో చెప్తుంటాను కదా. క్రమంగా చేస్తూ పో. ఇరవై ఒక్క రోజులు కరెక్ట్గా చేసినామంటే నీ ఇన్నర్ మైండ్లో ఒక పాయింట్ వస్తుంది,
అంటే ఇప్పుడు ఆ ట్వంటీ వన్ డేస్లో ఏ ఒక్క రోజు డిలే అయినా అంటే అంతే.
వేస్ట్ అయిపోతావు. ఒకటే క్లాస్ ఫెయిల్ అయితే నేనే చెప్పాను కదా, నువ్వు మళ్ళీ ఒకటే క్లాస్కి రావాల్సిందే, ఫెయిల్ అయిపోయినావు కదా.
ఓకే.
ఇప్పుడు ఐదు ఎగ్జామ్లు రాసావండి, ఆరు ఎగ్జామ్లు ఉంది నీకు, ఐదు ఎగ్జామ్ రాసావు, ఆరు ఎగ్జామ్ రాయలేదంటే నువ్వు పాస్ చేసి నేను పంపిస్తారు అడిగా, పంపరు కదా.
ఓకే.
టెన్త్ రాసినావయ్యా, ఐదు ఎగ్జామ్లు రాసేసినావు, లాస్ట్ ఏదో ఇంగ్లీషో లేక ఏదో సోషల్ ఏదో ఉంటుంది, దాన్ని రాయలేదు. అబ్బా నేను ఐదు రాసేసినాను కదా, నన్ను పంపిస్తారులే అంటే ఎవరు పంపిస్తారా? ఆరే ఎగ్జామ్ రాసి కూడా దాంట్లో మార్కు ముప్పై ఐదు వస్తేనే నిన్ను పాస్ చేసేది. అక్కడ కూడా ఒక మార్కు తగ్గితే మళ్ళీ ఒకటే క్లాస్కి రారా, మళ్ళీ టెన్త్ మధ్య రాయరా అంటారు. ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఇంత రాసినాడే అనేసి ఒక ఆప్షన్ ఇచ్చినారు, దాన్ని కట్టి రాసుకునే పద్ధతి ఇచ్చారు, అంతవరకు రాసుకొని పోరా అనేసి. అర్థమైందా?
ఓకే.
ఫెయిల్ అయిపోతావు. క్రమంగా చెయ్యి, నీ ఇన్నర్ మైండ్ యాక్టివేట్ అవుతుంది. జరగదనే మాత్రం law of attraction లేనే లేదండి.
అంతే.
ఉంది ఉంది అంటే ఉంది, లేదు లేదంటే లేదు, వచ్చింది వచ్చిందంటే వచ్చేస్తుంది. ఆ లేదని తీసేసి ఉందని నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. వచ్చింది వచ్చేదాకా నేను వదలని చిట్కేయండి. మిర్రర్ దగ్గర మాట్లాడు, నీ గురించి నువ్వు మాట్లాడు, నీలో ఉన్న టాలెంట్ అంతా బయటపడుతుంది. నువ్వు నెగిటివ్ మొత్తం ప్రతి మాట నెగిటివ్లో చెప్పేసి నాకు జరగలేదంటే ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుంది? నీకు జరగలేదు, వీళ్ళకి ఎలా జరిగింది? వీళ్ళకి ఎలా జరిగింది? ఆన్సర్లు మీ సెల్లో ఉన్నాయి.
ఓకే.
ప్రతి వీడియోని తీసుకోవచ్చు. ఫీడ్బ్యాక్లు ఒకటి రెండు కాదు, బోరుడు వందల్లోకి వెళ్ళిపోయినాయి ఫీడ్బ్యాక్లు. మాట్లాడిన వాళ్ళు కొద్దిగానే, కానీ సక్సెస్ అయిన వాళ్ళు లక్షలాది మంది, కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళకి మాత్రం ఎలా జరిగినాయి? వాళ్ళు నీలాంటి మనిషే కదా చెప్పండి. ఈరోజు కొంతమంది ఇంకా స్కూటర్ తోలిన వాళ్ళు కూడా బోలెడు మంది ఉన్నారు, స్కూటర్ డ్రైవింగ్ రాని వాళ్ళు.
అవును
కానీ చిన్న పిల్లకాయలు మొన్న పుట్టిన వాళ్ళు కూడా దాంతో నాటి ఆ బ్యాలెన్స్ కూడా పట్టలేరు. నిలబెడితే ఎక్కువ ఎత్తేసుకుని తోలుకొని వెళ్తున్నాడు. స్టాండ్ వేసి నిలబెట్టేసి ఎక్కువ కూర్చునేసి స్టార్ట్ చేసుకుని తిప్పునేస్తున్నాడు. నేను కళ్ళారా చూస్తున్నాను. వాళ్ళకి ఎలా వచ్చింది ఆ టాలెంట్? పెద్ద పొడుగ్గా ఉన్నాడు, మళ్ళీ వాడు బైక్ తోలలేకపోతున్నాడు.
సార్.
వాడి టాలెంట్ వాడికే తెలియదు అని అర్థం నేను చెప్పేది. వాడి టాలెంట్ వాడికే తెలియదు. వీడు తెలుసుకున్నాడు, ఆ పొట్టోడు అంత కొద్దోడు వాడు తెలుసుకున్నా నా వల్ల అవుతుందిరా అన్నాడు. తోలుకొని పోతున్నాడా లేదా? నువ్వు ఎంత పొడుగునున్నావు, బైక్ని కాదు ఇటువంటి బైకులు నాలుగు ఎత్తేసుకొని కూడా వెళ్తావు, కానీ నువ్వు తోలేకపోతున్నావు అంటే నీ యొక్క భయం. నెగిటివ్ని తీసేయి, నీ వల్ల కూడా అవుతుంది, ప్రతి మానవుడు వల్ల అవుతుంది. ఆ నెగిటివ్ని తీసేయండి, ఎవరైనా అవుతుంది, ప్రతి మానవుడికి సక్సెస్ అవుతుంది. కరెక్ట్గా ఫాలో చేయండి, ఓకేనా?
సో సాధన సాధ్యతే సర్వం.
ఏదైనా సాధించబడుతుంది ఈ సబ్జెక్ట్లో.
Okay sir.
సాధన అనేది ఖచ్చితంగా ఉంది. పట్టుదల, శ్రద్ధ, ఓర్పుతో కూర్చున్నావంటే సాధించేదాకా వదలనని చెప్పు. సిటికేయి. ఎక్కడా నీకు మాట్లాడేదానికి ఒక మనిషి కావాలి కదా, వాడే నీ ప్రతిబింబం. మిర్రర్ దగ్గర కూర్చో. ఇప్పుడు రామక్క సుబ్బక్క సుబ్బన్నల దగ్గర పోయి చెప్తే ఏమి రాదు నీకు. వాడు నెగిటివ్ ఆరాలు నీకు తగులుతాయి, నీ పాజిటివ్ ఆరాలు వాడికి వెళ్తుంది. మిర్రర్ దగ్గర కూర్చో, నీ ప్రతిబింబం లోపల ఉండేది. మాట్లాడు వాడితో, ఎంత ఆనందంగా ఉంటుందంటే మీరంతా నవ్వుతారు లేదు, నేను అద్దం దగ్గర పోతే ఎవరు నా యాల అని నవ్వుతా, నా యాల అంటా నన్నే. ఎందుకంటే పల్లెటూరులో పుట్టి ఎందుకు నీ సాధన లబ్బమ్మని ఒక బుద్ధి పెడతా. వాడికి పెట్టాలండి, వాడండి నా గొప్పోడు, వాడే నాకు ఇచ్చింది. వాడిని మొక్కా. నేను ఎన్నో వీడియోలో క్లాసులో కూడా చెప్తుంటా, అన్నీ చెప్పేసి గమ్మని రాకండి, నీకు ఒక దండం పెడతాను రా, నన్ను ధనవంతం చేయరే రే రే రే, నిన్ను చూడరా ఎంత బాగా చేసుకొని ఉన్నానా, చూడు నగలు వేసినాను, ఉంగరాలు వేసినాను, చూడు అందంగా తయారు చేసినాను, ఏ ఇలా కావాలంటే కట్ చేసుకున్నాను, చూడు ఈ కలర్ షర్ట్ అన్నావు వేసినాను, నన్ను ఎందుకు ఇలా పెట్టుకున్నాను, రే రే నీ పుణ్యం ఉంటుంది, నన్ను ధనవంతుని. వాడిని వేడుకో, ఎవరెవరికో మొక్కినావు, ఏమని ఇచ్చినారా, ఏమి ఇవ్వలా, వాడికి మొక్కి చూడు, వాడే నీ గొప్పోడు, ఇన్నర్ మైండ్ వాడు ఇస్తాడని.
సో మొక్కే దేవుడంతా లోపడే ఉన్నాడు.
లోపల ఉన్నాడయ్యా, అప్పుడు నీ లోపల పెట్టుకొని ఇతరులను పోయి దేవుడు అంటున్నావు కదా, నువ్వే దేవుడు, నీకు నువ్వే దేవుడు. ఓకేనా?
ఓకే.
ఈరోజు ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు పట్టుదల, శ్రద్ధ, ఓర్పుతో నేను అనుకున్నదంతా సాధించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారి, thank you money.